తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
పాపతేషాం జయతేషాం
ఓం అయం ముహూర్తో సుముహూర్తో అస్తు. సంకల్పిత శ్రీ అష్టోత్తర శత కళ్యాణ మహోత్సవానాం లోక కళ్యాణ
ఏకలక్ష్మీ పరదేవతాభ్యాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాస్ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు. వారి మంగళాశాసనాలతో గత పన్నెండు సంవత్సరాలు ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న శ్రీ అమ్మ కూడా మాట్లాడిన తర్వాత మన సలహా మండలి సభ్యులు పాలకులు శ్రీనివాసరావు గారు మాట్లాడతారు. ఆ తర్వాత ముత్తంగి బుచ్చిరామయ్య గారు, అదేవిధంగా హారికమ్మ గారు మాట్లాడతారు. విశిష్ట కూడా ఆవిష్కరణ జరుగుతాయి. అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి.
విజయవంతంలో కూడా బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. అలాగే ఈ రోజున ఈ మా కుటుంబం మీద, అలాగే నిర్వాహకుల మీద, ఈ అలాగే ఈ రాజమండ్రి ప్రజల మీద, మా నాయకులు చంద్రబాబు నాయుడు అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క కృప ఉండాలని కోరుకుంటూ సెలవు.
అందుకని తెచ్చాం. అమ్మాయి ఉంటే తగ్గు త్వరగా వస్తానండి, కానీ మీరు అమ్మాయే కదా ఆలస్యంగా వచ్చింది. వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణాలు చెయ్యాలన్నటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమం మీ ముందు ఉన్నాం. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పెద్దగా మనకి విచ్చేసినటువంటి శ్రీమాన్ ఆదిరెడ్డి అప్పారావు గారు, మన మాజీ ఎమ్మెల్సీ గారు, ఈ యొక్క గోడ పత్రిక ఆవిష్కరణ చేయవలసిందిగా అభ్యర్థన చేస్తున్నారు.
పాపతేషాం జయతేషాం జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీమాన్ ముత్తంగి బుచ్చిరామ్ బుచ్చిరామయ్య గారిని
ఒకసారి అవి పట్టుకోండి, తర్వాత చూడండి. ఒకసారి ఇలా చూడండి. నువ్వు కంగారు.
మా ఎనిమిది విభాగాల్లో ప్రాకృత వర్ధిని అని ఉందండి. అందుకోసం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో.
ప్రశాంతంగా రమ్మని ఆయనకు ఇవాళ అలాగే ఏమయ్యా నీకు ఎందుకు ప్రశాంత్ ప్రశాంతంగా రావయ్యా, ఎందుకయ్యా ఊరు కూడా ఇంకా నీకు మనశ్శాంతి లేదు.
ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి ప్రస్తుతము ఈ పుష్కర మహోత్సవం పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నూట ఎనిమిది ఆలయాల వద్ద నూట ఎనిమిది ఉచిత కళ్యాణ మహోత్సవాలు చేయాలనేటువంటి విషయాన్ని సంకల్పించడం జరిగింది. ఈ యొక్క దివ్యమైన సంకల్పంలో భాగంగా ఈ యొక్క నూట ఎనిమిది కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడానికి నిర్వహణ సమితి అని, పర్యవేక్షణ సమితి అని, స్వాగత సమితి అని, అదేవిధంగా ధార్మిక సమితి అని సలహా మండలిని ఏర్పాటు చేశాం. అందులో భాగంగా పర్యవేక్షణ సమితి అధ్యక్షులు శ్రీమాన్ ముత్తంగి బుచ్చిరామయ్య గారు విచ్చేశారు. అదేవిధంగా సలహా మండలి యొక్క అధ్యక్షులు శ్రీమాన్ పాలకొల్లు శ్రీనివాసరావు గారు విచ్చేశారు. అదేవిధంగా స్వాగత సమితి అధ్యక్షులుగా శ్రీమతి హారికాంబ గారు కూడా విచ్చేశారు. అదేవిధంగా నిర్వహణ సమితి అధ్యక్షులుగా శ్రీమాన్ గండేపూడి సురేష్ గారు విచ్చేసి ఉన్నారు. ఆ సభను ముందుగా అధ్యక్షులు శ్రీ విజయస్వామి వారికి అప్పగిస్తున్నాము. ఆ తదుపరి ఉపాధ్యక్షులు.
సంవత్సరాల క్రిందట
పన్నెండు సంవత్సరాల క్రిందట పుష్కర కాలం పూర్తి అవుతున్నది. ఈ సందర్భంగా ఈ పన్నెండు పన్నెండు సంవత్సరాల్లో కూడా మనం మన అమ్మఒడి యొక్క లోగోని కనుక మనం గమనిస్తే ఒక ఎనిమిది దళాలు ఉంటాయి. ఆ విధంగా ఎనిమిది విభాగాల్లో మేము సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. ప్రజలు ఉదారులైనటువంటి పెద్దల యొక్క సహాయ సహకారాలతో శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి అనేటువంటి ఈ యొక్క సంస్థ ద్వారా అనేకమైనటువంటి ధార్మిక పరిరక్షణ కార్యక్రమాలు, అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాలు, అంటే సమాజంలో మూడు రకాలైనటువంటి కోణాలన్నీ ధార్మికము, ఆధ్యాత్మికము, సామాజికము, ఈ మూడు కోణాల్లో కూడా అభివృద్ధి జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సంస్థ. అందులో భాగంగా ఎనిమిది విభాగాల్లో మేము పనిచేస్తూ ఆరోగ్య సూత్రాల ప్రచారంలో కానివ్వండి, అదేవిధంగా మెడికల్ క్యాంపుల నిర్వహణలో కానివ్వండి, అదేవిధంగా విద్యార్థులకి సహాయ సహకారాలు అందించడంలో కానివ్వండి, ధార్మిక కార్యక్రమాలు జరపడంలో కానివ్వండి, అదేవిధంగా యువ యువకులకు సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణ, ఈ విధంగా ఇలా ఎనిమిది గో సంరక్షణ, ప్రకృతి పరిరక్షణ అంటూ ప్రాకృతవర్ధిని, వివేకవర్ధిని, అదేవిధంగా ఉత్సవవర్ధిని అంటూ ఇలా ఎనిమిది రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. సుమారుగా తొమ్మిది వందల నలభై పైచిలుకు కళ్యాణాన్ని ఇప్పటి వరకు మనం చేశాం. స్వామివారికి అమ్మఒడి సేవా తరంగిణి ఆధ్వర్యంలో ఒక ఉత్సవమూర్తులు కూడా ఉంటారు. వారిని ముందు పెట్టుకుని ఆధ్యాత్మికమైనటువంటి సేవా కార్యక్రమాలు అనేక ముందుకు వెళుతూ ఉంటాయి. అందులో ప్రధానంగా రెండు వేల పదిహేనులో ఒక రథాన్ని, అంటే ఒక బొలేరో వెహికల్ రథంగా మార్చి డిజైన్ చేసి దాని ద్వారా మనం రాజమండ్రి నుండి తిరుమల వరకు ప్రతి గ్రామంలోనూ కూడా వివిధమైనటువంటి కళ్యాణాలన్నీ చేసుకుంటూ రోజుకి రెండు కళ్యాణాలు చేసుకుంటూ ఇరవై రోజు ఇరవై మూడు రోజుల పాటు చేసినట్టు ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పుడు ఈ సంవత్సరం పన్నెండు సంవత్సరాలు అయినటువంటి ఈ శుభ సందర్భంలో సంకల్పం చేసినటువంటిది ఏమిటి అని అంటే నూట ఎనిమిది దివ్య కళ్యాణాలు జరపాలి. ఎక్కడ జరపాలి అని అంటే ఎవరైతే ఏ దేవాలయాలైతే మరుగున పనులు ఉన్నాయో, ఎక్కడైతే ధార్మిక ప్రచారం లోపిస్తుందో అక్కడికి వెళ్ళి ఉచితంగా అక్కడ కళ్యాణాలు జరపాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సరం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మేము సంకల్పించడం జరిగింది. దాని యొక్క తదుపరి పూర్తి వివరాలన్నీ కూడా మా కార్యదర్శి గారు తెలియచేయవలసిందిగా.
దైవ దైవ కార్యక్రమంతో సంబంధం ముడి ముడిపడి ఉంది కాబట్టి, మరియు ఎక్కడెక్కడ అవసరం అక్కడక్కడ ఈ కళ్యాణం చేయించి అక్కడక్కడ ఈ మన హిందూ ప్రచారం, లేకపోతే సనాతన ధర్మం, లేకపోతే భక్తి భావన పెంచడానికి ఈ అమ్మఒడి సేవాతరణి కృషి చేస్తోంది గత పన్నెండు సంవత్సరాలు బట్టి. ఈ సంవత్సరంలో కూడా ఈ నూట ఎనిమిది దివ్య కళ్యాణాలు కూడా తలపట్టింది కూడా ఆ ఉద్దేశంతో అది దిగ్విజయంగా జరగాలని నా వంతు సాయాన్ని తప్పకుండా పెడతాను.
రాజమండ్రిలో ఉండేటువంటి అన్ని పత్రికలకి లీగల్ కరెస్పాండెంట్గా కూడా పనిచేసి ఉన్నాను. మా గురువు గారు శ్రీమాన్ ఎక్కిరాల వేదవ్యాస వారు భారతీయ సంస్కృతి సముద్ధరణ సంస్థ అనేటువంటిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. దాని కార్యదర్శిగా నేను పనిచేస్తూ ఉన్నాను. మనకి కృష్ణ పరమాత్మ చెప్తాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని. అన్ని ధర్మాల్ని విడిచిపెట్టి నన్ను శరణు పొందినట్లయితే మిమ్మల్ని రక్షించేటువంటి బాధ్యత నాది, యోగక్షేమం వహామ్యహం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనకి మన సంస్కృతి సంప్రదాయాలని కాపాడుకోవాల్సినటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యత భారతీయ పౌరులుగా మనందరి మీద ఉంది. అందుకే.
అంటే ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా నా దగ్గరకు వచ్చి అమ్మఒడి సేవా తరంగిణి ద్వారా పన్నెండు సంవత్సరాలుగా చేసిన కార్యక్రమాల కోసం వివరించి చెప్పినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను, పులకించిపోయాను. ఎందుకంటే వారిరువురు కూడా రెండు కాలేజెస్కి ప్రొఫెసర్స్గా పనిచేస్తూ ఎంతోమంది విద్యార్థులకి విద్య నేర్పిస్తూ సొంత పక్కన ఏదైతే విద్యార్థులకి విద్యార్థులకి తీర్చిదిద్దుతూ సేవ సమాజానికి సేవ చేస్తున్నారు. నేను నిజంగా వాళ్ళని అభినందించాలి. అలాగే నాకు ఒక కాన్సెప్ట్ చెప్పారు. ఎందుకంటే ఈ రోజున వివాహ వ్యవస్థ దేశంలో ఎలా ఉంది, అందరూ కూడా పిల్లలు వారి వారి జీవితాల్ని తీర్చిదిద్దుకునే సమయాన్న వివాహ వ్యవస్థకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం తగ్గుతూ వస్తుంది. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి కళ్యాణం యొక్క గొప్పతనాన్ని, వివాహం యొక్క గొప్పతనాన్ని, అలాగే హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వీరు చేపట్టిన కార్యక్రమం గుండు గెండుకు గోవిందుడు, గుడుసు గుడుసుకు గోవిందుడు అనేది నిజంగా ఆ మాట గుండు గుండుకి గోవిందుడు, గుడుసు గుడుసుకి గోవిందుడు అనే మాట నాకు నా మనసుకి చాలా హత్తుకుంది. వాళ్ళు అడగగానే ఏమంటే నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను, నా సొంతంగా చేస్తాను, కానీ ఎప్పుడు బయటకు వచ్చి ఇలా ప్రత్యేక ఆహ్వానితులుగా నేను ఉండలేదు అంటే, లేదమ్మా మీరు ఉండాలి, ఇక్కడ నూట ఎనిమిది కళ్యాణ కళ్యాణాల్లో కూడా మీరు పాలు పంచుకోవాలి, ఎంతవరకు వీలవుతే అంతవరకు అన్నారు. ఖచ్చితంగా ఈ నూట ఎనిమిది కళ్యాణాలు కూడా భారతీయ వివాహ వ్యవస్థను ఒక మార్పు తెచ్చే విధంగా, వివాహ వ్యవస్థను ఒక గొప్పతనాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా, అలాగే దేవుడు హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రజలు ఇప్పటికే ఇప్పుడు ఈనాటి సమాజంలో పిల్లలందరూ కూడా భక్తి భావంతో ఉంటున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా భక్తి భావాన్ని పెంచుకొని ఈ వివాహ వ్యవస్థ మీద కూడా వారు ఒక ఆలోచన చేయాలి, దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ నూట ఎనిమిది కళ్యాణాలకి వాళ్ళు శ్రీకారం చుట్టారు. దానికి ఈ ఆగస్టు ముప్పై ఒకటి లోపు అంటే ఎక్కడైతే మరుగున పడిపోయి ఉన్న దేవాలయాలు ఉన్నాయో, ఎక్కడైతే దీప దీపదూపకి నోచుకొని దేవాలయాలు ఉన్నాయో వాటిని వెలికి తీసి ఈ ప్రజలు తెలుసుకొని దానికి అప్లికేషన్ పెడితే వారు పరిశీలించి, పరిశీలకులుగా ఉన్నారు, పరిశీలించి ఈ దేవాలయం పర్ఫెక్ట్ ఇక్కడ చెయ్యాలి అనేది. ఎందుకంటే ఈరోజు కళ్యాణం చేయించుకోవాలంటే తిరుపతి వెళ్ళాలి, చాలా ఖర్చుతో కూడుకున్నది. దైవ దర్శనం ఈరోజు చాలా ఖర్చుతో కూడుకున్నది అయిపోయింది. మరి దాన్ని మారుస్తూ ఖర్చు కాదు, ఇక్కడ ఒక దైవ సంకల్పం, మనసులో సంకల్పం ఉండాలి. ఖచ్చితంగా మంచి కళ్యాణం మేము చేస్తాము, మేమే వస్తాము మా టీం అని చెప్పి వారు తెలియజేస్తా ఉన్నారు. మరి దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుంటూ ఎక్కడైతే మీ దృష్టిలో ఉన్న దేవాలయాలు ఉన్నాయో, మరుగున పడిన దేవాలయాలు ఉన్నాయో, మా వీధిలో ఉన్నది, మా పేటలో ఉంది, ఇక్కడ కళ్యాణం చేస్తే ఆధ్యాత్మికంగా ప్రజలందరూ కూడా ఎదురుకొస్తారని మీకు అనిపిస్తుందో అక్కడ మీరు అప్లికేషన్ పెడితే అది పరిశీలించి ఖచ్చితంగా అక్కడ కళ్యాణం జరుపుతారు. వారి సంకల్పం కూడా చాలా గొప్ప.
ఈ అమ్మఒడి సేవా తరంగిణి గుడిసె గుడిసెకి గోవిందుడు, గుండె గుండెకి గోవిందుడు అనే మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి పెద్దలందరినీ కూడా పేరు పేరున అభిమా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజున ఎక్కడైతే కొన్ని దేవాలయాలు మూతపడిపోయినాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా గుర్తించి ముందుగానే జంటల్ని గుర్తు వాళ్ళు మన వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని నూట ఎనిమిది అమ్మా నూట ఎనిమిది కళ్యాణాలు చెయ్యాలనే దృక్పథం.
నూట ఎనిమిది కళ్యాణం
ఎంతమంది జంటలు వచ్చినా సరేనా,
ఎంతమంది జంటలు వచ్చినా శ్రీనివాస కళ్యాణంలో కూర్చోబెడతారు. పెళ్ళైన
ఎంతమంది జంటలు వచ్చినా సరే పెళ్ళైన వాళ్ళు ఆ శ్రీనివాస కళ్యాణంలో కూర్చొని ఆ కళ్యాణాన్ని తిలకించి వాళ్ళ చేతులతో కళ్యాణం చేయడానికి ఆ మహర్భాగ్యాన్ని కల్పించినటువంటి కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అమ్మఒడి సేవా తరంగిణి తరఫున. అయితే ముఖ్యంగా నూట ఏడు కళ్యాణాలు వివిధ ప్రాంతాలలో నూట నిర్వహించి ఎనిమిది నూట ఎనిమిదోది మన ఆర్ట్స్ కాలేజీలో భారీగా పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ పెట్టే ఆ నూట ఎనిమిదో దానికి మేమందరం కూడా మా మా ఎమ్మెల్యే శ్రీను, మా వాసు ఇవాళ ఢిల్లీ వెళ్ళాడు, అందు గురించనే రాలేకపోయాడు. మా వాసు కానీ మేమందరం కానీ హితోధికంగా సహాయ సహకారాలు అందించి ఆర్థికంగా ఆ ఏ విధంగా అయినా సరే ఆ ఉత్సవాన్ని ఎక్కడా జరగని విధంగా ఒక మహద్భావంగా మంచి కళ్యాణం ఇక్కడ చేశారు. ఇది ఊరికి ఇది మంచి జరుగుతుంది అనే నమ్మకంతో ఆ రోజున అందరినీ పాల్గొనమని మేము వాళ్ళకి ఆర్థికంగా కానీ అలాగే ఇతర ఇతర విధంగా కానీ మా మా తరపున మా మా కూటమి తరపున మేము కానీ మన సోదరీమణి పురంధరేశ్వరి కానీ అలాగే జనసేన ఇక్కడ అనుసూయ సత్యనారాయణ, వైసా వై శ్రీను ఇలాగ మూ ముగ్గురు కలిపి కూటమి ఉంది, మూడు పార్టీలు వీళ్ళందరం కూడా ఎంకరేజ్ చేసి ఈ కళ్యాణ ఉత్సవాన్ని చాలా రంగరంగ వైభవంగా చెయ్యాలని ఆలోచిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాం. ఇది ఎన్ని ఎప్పుడూ జరగని విధంగా ఒకనాడు ఇక్కడ